రాయలసీమ కాదు, ప్రపంచంలో ఏ సీమలో కానీ ఆడబిడ్డల్ని ఇలాగా హ్యూమిలేట్ చేయరు, ఆడబిడ్డల్ని ఇలాగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయరు. రాయలసీమ వాళ్ళు రాయలసీమలో ఇట్ట చేసుంటే ఆడబిడ్డని ఇట్ట క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే వాళ్ళు ఇట్ట చేయరు, ఇట్ట చేయరు, నరికేస్తారు వాళ్ళు రాయలసీమ వాళ్ళు అయితే. ఎక్కడ కానీ ఈ భూమి పైన తమ ఆడబిడ్డలకు కానీ తల్లులకు కానీ ఇటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరు కానీ వదలరని తెలియచేస్తున్నా. ఇది వాళ్ళ చేసిన భాషకి, వాళ్ళు వాడిన భాషకి అది రియాక్షన్. అది అది మేము ఇలాగ చేయండి, ఇలాగ పోయి ఎవరో ఇళ్లపైన ధ్వంసం చేయండి అని మేము చెప్పింది కాదు, ఇది పార్టీ చెప్పింది కాదు. రియాక్షన్ వాళ్ళ అభిమానుల్లో వచ్చిన రియాక్షన్ అది. దాన్ని మేము మేము కంట్రోల్ చేయలేం. మా మా కార్యకర్తలకైతే ఒక డైరెక్షన్ ఇవ్వగలుగుతాం, అభిమానులకు ఎవరు డైరెక్షన్ ఇవ్వగలుగుతారు? ఇది మంచిది కాదు, ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. ఇప్పటికైనా ఎవరు కానీ, ఏ పార్టీ వాళ్ళు కానీ, రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరు కానీ ఆడబిడ్డల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మానేయాలని కానీ తెలియచేస్తా ఉన్నా. చేసావు, సారాయి తాగేశావు, భూములు తినేశావు, గడ్డి తినేశావు, ఇది రాజకీయాల్లో సహజంగానే నిజంగానే తింటున్నారు ప్రజలు కానీ చెప్తారు. రాజకీయాల్లో ఇది సహజంగా అభియోగాలు వస్తుంటాయి. దానికి ఒక ఆడబిడ్డ పైన ఇలా చెప్పడం ఇది నిజంగా సిగ్గుచేటు. ఇది ఈరోజు నేను చూశాం, వాళ్ళ ఇంటిని ధ్వంసం చేశారని చూశాం కొన్ని విజువల్స్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా కంట్రోల్లో ఉంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మా కంట్రోల్లో ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అభిమానులకు మా కంట్రోల్లో ఉండరు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఏం చేశారో మా కంట్రోల్లో లేదు. మా పార్టీ కాల్ కాదు. ఒకవేళ మేము పార్టీ కాల్ తీసుకొని ఉంటే అలాగుండదు. మాకు అసలు వాళ్ళ అభిమానులు చేశారు అది. ఈరోజు అభిమానులు మేము ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతాం? వాళ్ళు నిజంగా ఈ సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. చీమకు కానీ హాని చేయనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఏ పార్టీలో ఉన్నా సరే, ఆయన రాజకీయంలో ఎక్కడున్నా సరే, నెల్లూరుకి ఒక పేదల పట్ల కావచ్చు, సమాజం పట్ల కావచ్చు, ఒక నెల్లూరులో ఒక దాత ఉన్నాడంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
అటువంటి ఆయన పైన ఇన్ని విధాలుగా ఆయన్ని వాళ్ళ కుటుంబాన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కరెక్ట్ కాదు. మళ్ళా చెప్తున్నాం, ఎవరు కానీ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ మీరు చూశారు, మా కార్యకర్త ఒకతను జగన్ వాళ్ళ కుటుంబాన్ని ఆడవాళ్ళని విమర్శిస్తే తీసుకెళ్లి జైల్లో వేయించారు చంద్రబాబు నాయుడు గారు. మేము ప్రభుత్వంలో వచ్చిన రోజు నుంచి చెప్తున్నాం, రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి, రాజకీయ విమర్శలు ఉండాలి తప్ప ఇంట్లో వాళ్ళని, ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఎప్పుడు విమర్శించకూడదని తెలుగుదేశం పార్టీ కాల్ ఇది. అది మా సొంత కార్యకర్తలైనా నాయకులకైనా ఇదే మా కాల్. ఇంత దుర్మార్గ ఇంత దుర్మార్గంగా సిగ్గు లేకుండా ఒక ఆడ మన శాసనసభ్యురాల పైన ఇలాగ మాట్లాడడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు మళ్ళా చేస్తే దీనికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కానీ తెలియచేస్తూ ఉన్నాం.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore four.